కేరళకు చెందిన అండి పోలీస్ ఆఫీసర్ పేరు అపర్ణ అన్నమాట. ఆమె మానవత్వానికే ప్రతిరూపం అన్నమాట. ఎందుకంటే ఆమెను చూడంగానే మనకి తెలుస్తుంది. మొన్న ట్రాఫిక్లో ఒక అంబులెన్సు చిక్కుకుంటే అండి, ఆమె మామూలుగా కాదు, పరిగెడుతూ పరిగెడుతూ ట్రాఫిక్ని మామూలుగా చేసి అంబులెన్స్ని పంపించడం జరిగిందన్నమాట. ఆమె అలాగే అందరూ కూడా అప్పుడు ఆమెను చూసి అందరూ నెటిజన్స్ అందరూ కూడా ఆమెను శభాష్ అన్నారన్నమాట. అలాంటి ఆఫీసరు ఉండాలి అని చెప్పి ఆమెను అందరూ కూడా మెచ్చుకోవడం జరిగింది. మానవత అంటే ఇదే కదా అని చెప్పేసి నెటిజన్స్ ఆమెను పొగిడారండి. కానీ ఆమె చిన్నతనం నుంచి కూడా అట అలాగే ప్రతి ఒక్కరికి సాయం చేస్తానే వచ్చిందంట. ఆమె సాయం చేసిన ఎన్నో ఎన్నెన్నో అట అండి. ఒక క్యాన్సర్ పేషెంట్స్ గురించి ఆమె జుట్టు చాలా పొడుగా పొడుగాటి జుట్టునే ఆమె దానం చేసింది. అలాగే ఒక అనాథ శవం డబ్బులు లేకుండా తీసుకెళ్ళి దహన సంస్కారాలు చేసే స్థితిలో లేకపోతే ఆమె తన బంగారు గాజులను కూడా తీసి ఇచ్చి వాళ్ళకి సాయం చేసిందటండి. ఇలా చెప్పుకుంటూ పోతే ఆమె చేసిన సాయాలు మాత్రం చాలా ఉన్నాయి అని చెప్పేసి అందరూ అంటున్నారు. ఏమండి, ఈ రోజుల్లో పోలీస్ అంటేనే భయపడే రోజుల్లో ఒక పోలీస్ ఆఫీసర్ అయ్యుండి ఆమె మానవత్వం ఎలా చాటుకుంటుంది? ఆమెను చూసి మనం చాలా నేర్చుకోవాలండి.